పొలిటెంట్ మీడియా bhakthi Bhaskara చూస్తున్న వాళ్ళందరికీ శరణార్థులు. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? అబ్బో శారద బుజ్జి ఇలా మళ్ళా మంచిగా రెడీ అయ్యి ఏడుకో వచ్చింది అని బాగా సోచ అవుతున్నారులే. స్వయంభుగా వెలిసిన శ్రీ ఖిల్లా మైసమ్మ గుడికి వచ్చిన గుడి చరిత్ర, అమ్మవారి గురించి అన్ని ముచ్చట్లు చెప్తా. ఇగో ఇది ఏడున్నదంటే చూస్తున్నారు కదా బోర్డు, రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్ మండలం ఎన్టీఆర్ నగర్లున్న శ్రీ ఖిల్లా మైసమ్మ గుడికి వచ్చినుల్లా. అబ్బా నాకు ఈ ముంగటుండి చెప్పే బదులు లోపలికి పోతా ఉంటే మంచి అన్ని ముచ్చట్లు చెప్పబుద్ధి అవుతుంది. ఇక నాతో పాటు నడుండ్రి, మీరు కూడా మంచి అన్ని ముచ్చట్లు మాట్లాడుకుందాం. మూడు మెట్లెక్కి రాగానే లోపల పెద్ద రాయి చెట్టు ఉన్నది. చాలా పెద్దగా ఉన్నది రాయి చెట్టు అయితే, చాలా ఏండ్ల సందే ఉన్నట్టున్నది. ఇక్కడ కూడా దీపాలు ముట్టిస్తారు మంచిగా. ఇక మనము చెట్లల్లా పుట్లల్లనే అమ్మవార్లను చూసుకుంటాము కాబట్టి ఆ చెట్లల్లో కూడా అమ్మవార్లను చూసుకుంటాము. ఇట్లా బొట్లు బోనాలు పెట్టి కూడా మంచిగా మొక్కుకుంటారు. ఈ గుడి ఎన్నేళ్ళ కిందిది, మరి అమ్మవారిని ఎవరు చూసిండ్లు, ఏం కథ, అమ్మవారి ఇక్కడ స్వయంభుగా వెలిసిందని ఎవరితో తెలిసింది అనేది అన్ని ముచ్చట్లు చెప్తా. ఆడుకోయి ముచ్చట్లు పెడదాం పాండ్రిగా. అబ్బా అమ్మవారిని చూసిన కొద్ది చూడాలనిపిస్తుంది తెలుసా, ఎంత ముద్దుగా ముస్తాబు చేసిండ్రు అమ్మవారిని. మొత్తానికైతే శ్రీ ఖిల్లా మైసమ్మ అయ్యో గుడికి వచ్చినాము. చిన్న గుడి, అమ్మవారి చిన్న గుడి అయినా చిన్న ముఖమైనా గాని అమ్మవారి చూపు చాలా పెద్దదుల్లా. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ విగ్రహాన్ని ఈ మధ్య కాలంలో పెట్టిండ్రు. స్వయంభుగా వెలిసిన మైసమ్మ తల్లి ముఖ చిత్రం ఏదైతున్నదో అక్కడ లోపలున్నది. చిన్నగా గిట్ల మనం దిగువ అంటాం కదా, దాంట్లో అమ్మవారు వెలిసిండ్రు.
ఇప్పుడు చెప్తాను చరిత్ర అంతా. నాకు అమ్మ దగ్గర ఉండి చరిత్ర ఎప్పుడంటే చాలా ఇష్టము. అమ్మవారి కృప వల్లనే ఈ దాకా వచ్చినా మీ అందరికి చెప్తాన్నా. ఇక అసలు ముచ్చట ఏంటంటే సుమారుగా 450 ఏళ్ళు అవుతున్నదుల్లా అమ్మవారు స్వయంభు గెలిచి. ఒకప్పుడు ఇదంతా ఒక అడవి, మొత్తం అడవిలా లచ్చక్క అనేటామె ఉంటుండే. ఆ అమ్మ ఎప్పట్లెక్కనే కట్టెలు పోయేది. ఇక మనం అడవులల్లో కట్టెలు తెచ్చుకుంటాం కదా, గప్పట్లో గీ గ్యాస్ సిలిండర్లు గీ అన్ని కరెంటు పొయ్యిలు ఎక్కడి ఉల్లా కట్టెల పొయ్యేనా. గట్ల ఒక రోజు ఇక అడవికి కట్టెల కోసం పోయిందట. కట్టెల కోసం పోయింది, అన్ని చదిరింది, పక్కకు పెట్టుకున్నది. చూసేసరికి ఒక చోట బండరాయికి అమ్మవారి ముఖ చిత్రము ఇట్లా కనబడ్డదట. ఆ కండ్లు, ముక్కు, ఆ నోరు ఏదైతే అమ్మవారి ముఖ చిత్రం ఉన్నదో అట్లా కనబడేసరికి సడన్ గా అసలు అమ్మకి ఏం అర్థం కాక వాళ్ళ ఇంటికైంది. ఇంటికైన తర్వాత వాళ్ళ ఇంట్లో అందరినీ పట్టుకొచ్చి అప్పుడు అమ్మ దగ్గర పూజ చేసిండ్రు. కొబ్బరికాయ కొట్టి మంచి అమ్మవారికి బొట్లు బోనాలు పెట్టి పూజ చేసిండ్రు. మనము ఏ గుళ్ళ చూసుకున్నా గాని పబ్లిక్ అయ్యోర్లు ఉంటారు, అంటే మగవాళ్ళే ఉంటారు ఏడికి చూసినా. కానీ ఇక్కడ మాత్రం అందరూ ఆడోళ్ళే ఉంటారు. ఎందుకంటే కోడళ్ళ స్థానం నుండి అమ్మవారికి ఆ పూజారమ్మలుగా అమ్మవారికి ఇట్లా సేవ చేసుడు, పూజలు చేసుడు అప్పటి నుంచి 450 సంవత్సరాల నుండి ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నది. మనకు తెలిసి మనం అందరం 450 సంవత్సరాలు అంటున్నాం కానీ అంతకుముందు అమ్మవారు ఎప్పుడు కొలువై ఉన్నారో ఏం కథనో ఎవరు చూసిండ్లు, చూసిన తర్వాతనే ఎలుగులకు వచ్చింది కాబట్టి లచ్చక్క ఇంక అప్పటి సంది పూజలు షురు చేసింది. ఇప్పటికిగా ఈ కోడళ్ళ స్థానంలో ఎవరైతే ఉన్నారో తరం తరం తరాలు ఇట్లా మారుకుంటూ వస్తా ఉన్నది. వీళ్ళు పూజలు అందిస్తూనే ఉన్నారు అమ్మవారికి. అసలు అమ్మవారిని లోపల నుండి చూస్తే రెండు కళ్ళు జాలతలేవు తెలుసా, అంత చక్కదనంగా ఉన్నది అమ్మ, ఎంత ముద్దుగున్నదో. ఈ మధ్య కాలంలో ఈ అమ్మవారిని ప్రతిష్టాపన చేసిండ్రని చెప్పినా కదా, అమ్మవారికి కూడా మంచిగా పసుపు కుంకుమ బొట్లు బోనాలు, ఆ కళ్ళు చూస్తున్నారా అసలు అమ్మవారు మనల్ని నిజంగా చూస్తున్నది, దీవనార్తులు ఇస్తున్నది అన్నట్టు చక్కగా చూస్తుంది. పబ్లిక్ అందరు మంచిగా మొక్కుకున్నారు కదా, నేను కూడా మంచిగా మొక్కుకున్నా, కొబ్బరికాయ కొట్టిన, అమ్మవారికి గాజులు కూడా వేసిన. అమ్మవారి కుడి బందుకు చిన్న స్వరంగ మార్గం ఉంటది, అది చేయి పెడితే లోపలికి చాలా పెద్ద సొరంగ మార్గం అంట. అక్కడ నుంచి రోజుకొక్కసారైనా నాగుమామ వస్తదంట, అమ్మవారిని దర్శనం చేసుకొని పోతదట. ఇక్కడ ఉన్న వీళ్ళు కూడా చూసిండ్లు అనేసి చెప్తున్నారు. ఇందాక నేను చెప్పిన కదా లచ్చక్క వాళ్ళు కోడళ్ళ స్థానం నుండి అమ్మవారికి పూజలు చేసిండ్లని, ఇప్పుడు ఇక్కడ కూడా కోడళ్ళ స్థానం నుండి అమ్మవారికి ఎల్లవేళలా నిత్యం పూజలు అందిస్తూనే ఉన్నారు, పూజలు చేస్తూనే ఉన్నారు. వీళ్ళతో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
నమస్తే.
ఏం పేరు?
పద్మ.
పద్మమ్మ, నీకు ఎట్లా అనిపిస్తుంది మైసమ్మ తల్లి దగ్గర ఇట్లా సేవలు చేసుడు?
మాకు మంచిగానే ఉందమ్మా, మాకు మంచిగానే ఉంది. మేము మంచిగానే పూజ చేస్తున్నాము. మా 6 మంది అత్తలు వచ్చేది, పూజ చేసేది. వాళ్ళు కట్టెల కాని వచ్చిర్రు. వచ్చి ఇక్కడ అమ్మవారు ఉందని వాళ్ళు గుర్తుపట్టి అప్పటి నుంచి దీపం పెట్టిర్రు. దీపం పెట్టి ఇక మా 6 మంది మామల కోడళ్ళు, మేము 12 మంది.
12 మంది.
12 మంది. మళ్ళీ మా కోడళ్ళు కూడా వస్తున్నారు. మాకు చేతనైతలేదుగా, మా తోటి కోడళ్ళు వాళ్ళు చేతనైతలేదుగా, వాళ్ళ కోడళ్ళు వస్తున్నారు.
కాదు, మీది మూడో నాలుగా?
మాది 3వ తరం, 4వ తరం.
అంటే ఎవరన్నా అంటుండేనా మరి మీరెందుకు పూజలు చేస్తున్నారు అట్లా ఇట్లా ఆడోళ్ళు అయి ఉండి అని?
లేదు లేదు, మేము ఆ 4వ తరం నుంచి చేస్తున్నాం కదా.
మళ్ళీ మీ తరం తయారుగా ఉన్నారా మరి? మీ కోడళ్ళు
ఉన్నారు ఉన్నారు, రెడీగా ఉన్నారు.
ఉన్నారు. నీ పేరేందమ్మా?
నా పేరు హేమలత.
చెప్పు అమ్మ.
ఏ హేమలతమ్మ, ఇక్కడనే ఉన్నావా? మొత్తం ఈయనే పుట్టి పెరిగినావా?
ఇక్కడ ఏం పుట్టి పెరగలేదు, అత్తగారిల్లు.
అత్తగారింటికి వచ్చినావా?
ఆ!
అవ్వగారిదే ఊరు?
అవ్వగారు మల్కాజ్గిరి.
ఆహా, మరి అమ్మవారి దగ్గర పూజలు చేస్తాను ఎట్లా అనిపిస్తుంది? ఏం కథ?
చాలా మంచిగా ఉంటది. మా అదృష్టంగా భావిస్తున్నాం.
అంతేనా?
అంతే.
కాదు
అది మాకు ఆ అదృష్టం దొరికింది మాకు.
అంతేనా?
అంతే. ఆ!
ఎన్ని జన్మల పుణ్యమో కదా.
అంతే. ఎన్ని జన్మల పుణ్యమో మాకు ఆమె వరం ఇచ్చింది, మేము చేస్తున్నాం.
మరి కాదు, మీ కోడళ్ళు ఏం చేస్తాను?
జర ఆగు.
మీ కోడళ్ళు ఉన్నారా?
నాకు ఇక నా కొడుకులకు పెళ్ళిళ్ళు కాలేదు.
ఆహా, ఇంకా లగ్గాలు వేయలే.
ఆ! లగ్గాలు చేయలేదు నేను.
మరి లగ్గాలు చేసినాక నీ కోడళ్ళు వస్తారంటావా?
ఇక చెప్పలేం. చదువుకున్న వాళ్ళు వస్తే చెప్పలేం. ఇప్పుడైతే కొంతమంది కోడళ్ళు వస్తున్నారు. జాబ్ చేసే వాళ్ళు వస్తే చెప్పలేం. వాళ్ళ అదృష్టం. వాళ్ళు వస్తే వాళ్ళ అదృష్టం. అంతే అది.
కాదు మరి గింత పని తెలిసి చదువుకున్న వాళ్ళు అయినా కూడా అయ్యో ఎంతో కొంతనైనా చదివినావు కదా.
వస్తే వస్తుండొచ్చు. ఆ! చదివిన.
ఆహా, నువ్వైనా చదివినావు కదా, మరి అమ్మవారి దగ్గరనే ఎందుకు పూజలు చేయాలి అనిపించలేదా నీకు?
10th వరకు చదివిన. ఇది మా వంశవృత్తిలాగా అయిపోయింది. మా
అంతేనా?
వంశం
వంశపారంపర్యంగా వస్తుంది. మా సిల్వేరు వంశం వాళ్ళు మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య, మళ్ళీ మా వాళ్ళ అత్త వాళ్ళ అత్తకు చూపించింది.
ఎంత చదివినా కానీ రావాలి.
మళ్ళా మా వాళ్ళ అత్త మా అత్తలకు చూపించింది. మా అత్తలు మాకు చూపించినారు దారి.
మీ అత్త చెప్తేనే ఈడికి వచ్చినావా?
మా అత్తయ్య చెప్తేనే ఈడికి వచ్చినాం మేము.
ఏమన్నది మరి మీ అత్త నీతోని?
నాకు చేతనైతలేదు పోయి చేసుకోండి అని చెప్పి.
మరి అమ్మ ఎప్పుడన్నా కలలకు వచ్చిందా?
వస్తది. మాకు గుడి వచ్చినప్పుడు కంపల్సరీ ఆమె లేపుతది. ఆ! వారం ఉందనుకో కంపల్సరీ ఒక వారం మేమొస్తాము, ఒక వారం మా తోడికోడళ్ళు వస్తారు.
మనం సండే రావాలంటే
ఇక సండే వచ్చిందనుకో మబ్బులు ఎట్లకెళ్ళి లేపుతది. మా అత్త రూపాన కానీ ఏదన్నా ఆ వాయిస్ తోటి లేపేస్తది కంపల్సరీ.
ఏమంటది?
లెవ్వవా ఇంకా అని.
ఇంకెంతసేపు అంటావు నాకు సేవ చేయవా?
ఇంకెంతసేపు సేవ చేయవా అని అట్లనే ఆలాపన వస్తది కంపల్సరీ.
అంతే మరి.
కాదు మరి ఇక్కడ పూజలు చేసుకుంటా ఇంట్లో పనులు అవన్నీ చేసుకోవచ్చా?
చేసుకొని వస్తాం. అంటే పొద్దున ఏం చేయము, వంట చేసుకొని మా పిల్లలకి మా వాళ్ళకి అందరికి టిఫిన్స్ కట్టేసి వచ్చేస్తాం అంతే.
ఈ బుజ్జేవాళ్ళు మంచిగా ఉన్నది.
అయ్యో నా అవ్వ కోడలంట. నాకు మళ్ళా నా తీరే కనబడుతుంది, నా ఇంటికే ఉంది.
నీ తీరే ఉంది, నీ లెక్కనే ఉంది, నీ అంత హైటే ఉంది.
అక్క ఏం పేరు?
ప్రియాంక.
ప్రియాంక ఎన్నేళ్ళైంది లగ్గమై?
నాదా 15 ఇయర్స్ అవుతుంది.
ఓ నా సూతనేమో చిన్న పిల్లలు ఎక్కున్నది, లగ్గమై 15 ఏళ్ళు అవుతున్నదట.
అట్లా కొడుతుందా?
ఎవరన్నా నమ్ముతారా? ఎంతమంది పిల్లగాండ్లు?
ముగ్గురు, ఇద్దరు మొగోళ్ళు, ఒక బాబు, ఒక పాప.
మొగోళ్ళ ఆడోళ్ళ? ఇంకేంది, అమ్మవారి కృప చూసిండ్రా అనులా ఇక్కడనే అర్థమైతుంది అందరికి కొడుకులు ఉన్నారు. వంశపారంపర్యంగా వస్తుంది కాబట్టి అందరికి కొడుకులు ఉన్నాడు. అంటే కొడుకులుండి ఆ కొడుకులకు లగ్గాలైనాక కోడళ్ళు వస్తారు కాబట్టి అందరికి కొడుకులను ప్రసాదించింది అమ్మ తల్లి.
వాళ్ళు అంతే.
అంతేనా? కాదు, చదువుకున్నావు ఏమన్నా?
ఇంటర్ కంప్లీట్ అయింది.
మరి జాబ్ చేయొచ్చు కదా.
ఏం చేయలే, ఇక్కడనే గుడికి వస్తా, టెంపుల్ కి కంపల్సరీ.
మీ అత్తమ్మ చెప్తా వచ్చినావా?
అత్తమ్మకి ఆరోగ్యం ఫస్ట్ అత్తమ్మనే వచ్చేది, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల నేను వస్తున్నా. కంటిన్యూ ఇప్పుడు నేనే వస్తున్నా.
నువ్వే అత్తవా? మరి ఎట్లా అనిపిస్తుంది సేవ చేస్తే?
ఏం లే, మంచిగా ఉంటది.
మంచిగా ఉంటది, మంచిగా అనిపిస్తుంది. ఏమన్నా కోరుకున్నావా?
ఎంత ఆరోగ్యము డల్లుగున్నా ఇక్కడికి వస్తే యాక్టివ్ అయిపోతాం.
యాక్టివ్గా
కాదు, నీకు లగ్గమయ్యే ముందుగానే ఇట్లా పెళ్లి చూపులు జరిగేటప్పుడే చెప్పిందా ఇట్లా అమ్మవారి గుడి ఉంటది సేవ చేయాలి అని
ఉంది చెప్తారు, చెప్పారు.
చెప్పిర్రు.
చెప్పిందా? ఒప్పుకున్నావా? ఓ ఏం తిట్టమో ఈ అమ్మకు అమ్మవారు అంటే, అందుకే ఒప్పుకున్నది. అమ్మ నమస్తే, ఏం పేరు?
నమస్తే అండి. శ్రీపావని.
కాదు, ఇక్కడ పూజలు ఎప్పటి నుంచి చేస్తున్నావు, ఏం కథ?
మేము ఒక 20 సంవత్సరాలు చేస్తాం.
20 ఏండ్లు అవుతుందా? నీ లగ్గమయ్యి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
28 ఏళ్ళు.
8 ఏండ్లు అట్లున్నా కూడా ఇక పిల్లలు పుట్టినాక అమ్మవారి సేవకు అంకితమా?
అప్పటికి మా అత్త వాళ్ళు వస్తుంది, మేము తర్వాత వస్తుంది.
మరి మీ అత్త చెప్తే నచ్చినావా?
మరి మా అత్త చెప్తేనే మేము వచ్చింది, వాళ్ళు పంపిస్తే మేము వచ్చేది.
అంతేనా? ఎట్లా అనిపిస్తుంది సేవ చేసుడు?
మీ సేవ చేస్తాను, ఆమె సేవ చేస్తానంటే మేము మంచిగా ప్రాణం మంచిగా ఉంటుంది.
లగ్గాలు అయినాయా పిల్లలకు మరి?
పెద్ద పాపది అయింది మొన్న, ఒక 10 సంవత్సరం 10 నెలలు అవుతుంది.
అంతేనా?
బీటెక్ అయిపోయింది మొన్న పెళ్లి మ్యారేజ్ చేసిన. అబ్బాయి బయట ఉంటాడు, అమ్మాయి కూడా పోతుంది.
కాదు, మరి మీ బిడ్డలు అనలేదా అమ్మాయి ఏం సేవ చేస్తావు ఇంటికన్నే కూర్చో అట్లా అని?
ఏమన్నారు వాళ్ళకు కూడా అలవాటు. ఇంకేం సేవ అమ్మవారి కన్నా చెప్పు సేవ చేయడానికే.
అంతేనా? అంటే చాలా మంది చదువుకున్న పోరగాళ్ళు ఇయ్యాల రేపు ఎందుకంటారు గట్లా.
వాళ్ళు రారు కదా ఇక్కడ, వాళ్ళు రారు కదా,
అంటే అప్పుడప్పుడు వచ్చి మొక్కుకుంటారా?
మొక్కుతారు. మా పిల్లలందరూ మొక్కుతారు వచ్చి. మా ఇంట్లో మా ఫ్యామిలీ మొత్తం అందరం పిల్లలు వచ్చి మొక్కుకుంటారు, పోతారు. అట్లా
కాదు, ఇంకా మరి అమ్మ గురించి ఏం చెప్పాలనిపిస్తుంది, ఏం కదా చెప్పరాదు?
ఈ అమ్మ గురించి ఏం చెప్పలే, మా కోరిక ఆమె తప్ప ఇంకో వాళ్ళు తిరుగుతా చెప్పు.
అంతేనా?
అమ్మాయినా అయ్యైనా వాళ్ళే కదా ఇప్పుడు మాకు.
కాదు, ఇంకేం కోరిక లేదా అమ్మని కోరుకున్నాడు?
ఏం లేవు, పిల్లలు బాగుంటే చాలు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటే చాలు, కొడుకులు లేకున్నా సరే వాళ్ళ సంతోషం వాళ్ళు ఉంటే చాలు.
ఏం లేవు. పెద్దవ్వ నమస్తే, ఏం పేరు?
నమస్తే అమ్మ. నా పేరు లింగమ్మ.
చూస్తే అమ్మ తీర కొడుతున్నావు తెలుసా, అమ్మవారి తీరు.
ఉమ్, ఉమ్.
కాదు, ఇక్కడ అమ్మ దగ్గర మంచిగా పూజ చేసుడు ఎట్లా అనిపిస్తుంది నీకు?
మంచిగా అనిపిస్తుంది.
పొద్దుగాల ఎన్నింటికి వస్తావు?
7 గంటలకు వస్తా.
7ంటికా? ఇంటికాడ అన్ని పనులు చేస్తావా?
చేస్తా, వంట చేస్తా.
మరి నీ కొడుకు
కోడళ్ళు ఊర్లో ఇస్తారు, తర్వాత ఇంట్లో పనులు చేస్తా.
ఎంతమంది పిల్లగాళ్ళు?
ఇద్దరు.
మొగోళ్ళ ఆడోళ్ళ?
ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకు.
ఇద్దరు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, నలుగురు మొత్తం.
కొడుకు.
లగ్గాలైనాయి అందరికి?
అందరు లగ్గాలైనా అందరు పిల్లలు.
మరి నీకు సాధన అవుతుందా? అత్తను సేవ చేస్తాను,
అమ్మవారికి వస్తే చేస్తే మంచిగా అనిపిస్తుంది, హుషారు ఉంటుంది, వస్తుంది
అమ్మవారి దగ్గరకు అత్తనైతే సాధన అవుతుంది మంచినే.
మంచిగా.
కానీ మోకాళ్ళ నొప్పులు అయ్యేమన్నా ఉన్నాయా అని?
మోకాళ్ళ నొప్పి.
మరి అమ్మని మొక్కుకున్నావా మోకాళ్ళ నొప్పులు పోగొట్టని?
ఆమెదే బండారు వేసుకుంటారు
అప్పటి వరకు నిమ్మలంగా ఉంటుందా మరి?
నిమ్మలం.
కాదు, ఇప్పుడు అమ్మవారి దగ్గర స్వరంగ మార్గం ఉన్నది కదా, అందులో నుంచి నావు మామత్తదని నిన్న, నిజమేనా?
వస్తుంది వస్తుంది.
చూసినావు ఎన్నడన్నా?
చూసిన.
అంటే ఎట్లున్నది? ఒక్క పడగతోనా ఐదు పడగలా?
ఒక్క పడగల కనబడుతుంది, 5 పడగల కనబడుతుంది.
చాలా చిత్రం ఇది. మరి ఒక్క పాము ఐదు పడగలు తీస్తుంది, ఒక పడగతో కనబడుతుంది. నువ్వు ఎన్నేళ్ళు అవుతుంది ఇక్కడ అమ్మవారికి పూజ చేయబట్టి?
నేను ఒక 35 ఏళ్ళు అవుతుంది.
నావో 30 ఏళ్ళ సంధి చేస్తానవా?
మా అత్త ఇక్కడనే చనిపోయింది. మా అత్త ఇక్కడ చచ్చిపోతే ఆమె చచ్చిపోయిన నుంచి నేను వస్తున్నా.
ఆహా, మీ అత్త అప్పటికి ఎన్నేళ్ళు ఆయను, మళ్ళా లాళ్ళ అత్తనాయే. ఎన్నో తరం మీది ఇక్కడ
నాది ఇప్పుడు 4వ తరం.
నడుస్తుంది? నాలుగో తరం. ఇక నీ కోడళ్ళు వస్తే ఐదో తరం అవుతుంది కదా. మరి నీ కోడళ్ళు సేవ చేసేటందుకున్నారా?
ఉన్నారు, చేస్తారు చేస్తారు.
చేస్తా అంటల్లా?
పిల్లలు చిన్నగా ఉన్నారు అని ఎందుకని పంపించారు
పంపిస్తారు. ఇక నువ్వే చేస్తాను, నీకు సాతనైన మందం చేస్తావు, ఇక తర్వాత అల్లత్తారు.
అంతే.
అమ్మవారి నుంచి ఇట్లా ఎడమ బందు కత్తెనే ఒక 4 అడుగులు నడితే చాలుల్లా శ్రీ రేణుక ఎల్లమ్మ విగ్రహం ఉన్నది. అక్కడ బండ రూపంలో కూడా అమ్మవారిని ఇట్లా మంచిగా ఏమంటారు, పెయింటింగ్ అంటారు కదా, అవి అట్లా కూడా వేసిండ్రు. అమ్మవారి విగ్రహం కూడా పెట్టిండ్రు. మంచి ఇక్కడ కూడా పూజలు చేస్తారు దినాము. మంచిగా రోజు భక్తులు అత్తనే ఉంటారు, పూజలు అందిస్తూనే ఉంటారు. మీరు కూడా ఒకసారి మంచిగా మొక్కుకోండి, దగ్గర నుండి చూపిస్తున్నా కదా. మన రేణుక ఎల్లమ్మ తల్లికి పసుపు బొట్టన్నా, బంతి పూలన్నా, ఇంకా అట్లనే కళ్ళు సాకన్నా చాలా ఇష్టమాయే. ఇక్కడ మంచి అమ్మకు కళ్ళు సాక కూడా, అంటే కళ్ళు సాక కూడా ఆరగింపు చేస్తారు. కొంతమంది ఆరగింపు చేయని వాళ్ళు ఇక్కడ మంచి చెంబులో పెట్టి పోతారు. దీన్ని కూడా వచ్చిన భక్తులు ఎవరైతే తెచ్చుకోలేదో వాళ్ళు కూడా ఇక్కడ ఆరగింపు చేయొచ్చుల్లా, మంచిగా మొక్కుకోవచ్చు. ఇంకా అమ్మవారికి ఇంకేమి ఇష్టం, కోడి కూడా ఇష్టమాయే, జుట్టు కోడి ఇష్టం అమ్మకు, అది కూడా తీసుకొస్తారు. యాటపోతులు కూడా తీసుకొస్తారు. ఎడమ బందుకేమో రేణుక ఎల్లమ్మ తల్లి ఉన్నది, ఇక్కడనేమో కుడి బందుకు దుర్గామాత ఉన్నది. అంటే ఈ నవరాత్రులల్లా దుర్గామాతని గుడి బందుకే ఒక షట్టర్ ఉంటది, అందులో దుర్గామాతని నిలబెట్టి నవరాత్రులల్లా పూజలు నడిపిస్తారట. ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహం ఉన్నది, అమ్మవారి పాదాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒకసారి మనం కూడా మొక్కుకుందాం.
దుర్గమ్మ తల్లి బందుకు రాగానే ఇక్కడ చిన్న దిగువల దీపం కూడా పెట్టిండ్రు. చిప్పలు ఉంటాయి కదా, చిప్పలల్లో మంచిగా ఒత్తేసి నూనె పోసి దీపం పెట్టిండ్రు. ఇక్కడ చూస్తున్నారు కదా ముడుపులు, ఇవి మీకు అందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పేదే ఉన్నదిలా. కానీ ఈ ముడుపులు ఈ అమ్మవారి గుళ్ళో ఎందుకు కడతారు అనే దానికి కూడా ఒక ప్రత్యేక కారణం ఉన్నది. ఏంటిదంటే పిల్లలు కానోళ్ళు ఉంటారు కదా, అంటే చాలా ఏళ్ళ కింద లగ్గం అయ్యి అయ్యో మాకు పిల్లలు లేరు అని బాధపడేటోళ్ళు ఉంటారు. ఇంకా అట్లనే ఆ జాబులు, ఇక ఉద్యోగం అంటాం కదా నువ్వు, ఉద్యోగం రానోళ్ళు కానీ ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా, భూమి పంచాదులు ఉన్నా కూడా, ఈ అన్ని సమస్యలు ఉన్నా కూడా అమ్మవారిని మంచిగా నిండుగా మొక్కుకొని ఇట్లా ముడుపులు అనేటివి కడతారు. కనుమ బట్ట తీసుకొచ్చి కనుమలో కొబ్బరికాయ పెట్టి అమ్మని మంచిగా మనసులో తలుసుకొని ఏమున్నా కూడా కోరికలు నువ్వే తీర్చు తల్లి అని మంచిగా మొక్కుకొని ఇక్కడ ముడుపులు కడతారు. ఇక్కడనైతే మంచిగా అనిపిస్తుంది నాకు కూడా చూస్తే, అంటే ఏం కోరికున్నా కూడా నెరవేరుతుంది. అమ్మవారి ఎదురుగానే ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉంది, అమ్మవారి పాదాలు కూడా ఉన్నాయి. ఇక్కడికి వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమ పాదాలకి పువ్వులు కూడా పెట్టి మంచిగా మొక్కుకుంటారు. అమ్మ ఏమన్నా తప్పులు చేస్తే ఇట్ట నీ చూపుతోని నీ కరుణతోని నువ్వు మన్నించు తల్లి అని నిండార మొక్కుకుంటారు. ఇక నేను కూడా ఏమైనా తప్పులు చేసిన ఉంటే ఇట్ట అమ్మనే సరిదిద్దుతుందని నేను కూడా మొక్కుకుంటా, మీరు కూడా మొక్కుకోండి. ఇవన్నీ వెనకటి కట్టడాలాయే. అమ్మవారు వెలిసి అమ్మవారి గుడి కట్టే 450 సంవత్సరాలు అవుతున్నదంటే ఇక అది అంతకు ముందు నా ఇది శానేళ్ళు అవుతున్నదిలా. మీకు ఒక ముచ్చట చెప్పిన యాదికున్నదా, ఖిల్లా మైసమ్మ అని అన్నారని. కిల్లా అని ఎందుకు అన్నారంటే ఇది ఒకప్పుడు ఇదంతా ఒక కోట, అంటే అడవిల్లే కోట నిర్మించిండ్లు. ఎవరంటే కులీ కుతుబు షాహి తెలుసు కదా, ఎవరైతే Charminar ఇంకా Golkonda కోట కట్టిండో కులీ కుతుబు షాహి, అయిననే ఈ కోట కూడా కట్టిండు. అప్పుడు ఈ కోట నుంచి ఆ Golkonda కి Charminar కి సొరంగ మార్గాలు కూడా ఏర్పాటు చేసిండంట. ఎంత మంచిగా ఉన్నదో కోట, అసలు ప్రశాంతంగా ఉండొచ్చు నువ్వు ఈ కోట కత్తనైతే అంత మంచిగా అనిపిస్తుంది. మనసు మంచిగా లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఒక 10 నిమిషాలు ధ్యానం చేసుకున్న చాలు అనిపిస్తుంది. మీరు చుట్టూత పొడుగుత ఇక్కడ కానీ కోట చుట్టూరు ఏడ ఈ చిన్న చిన్న వీటిని గుహలు అంటారా మరి, అప్పటి కట్టడాలు గిసొంటి ఆయే గుహలు కూడా అనరు వీటిని, చిన్న చిన్న అర్రల్లాగా ఉంటాయి కదా, ఇవన్నిటికి నెంబర్లు వేసిండు చూస్తుండ్రా. ఇట్లా ఎర్ర లైన్ గీసి నెంబర్లు వేసిండు, 31 అని, 34, 36 అని. ఇట్లా నెంబర్లు ఎందుకు ఉన్నాయంటే ఇక బోనాల సమయంలో చాలా మంది వస్తారు, ఆ పబ్లిక్ ఎక్కువ వస్తారు కదా. ఇక పబ్లిక్ వచ్చినప్పుడు ఈడ ఏడ వండుకోవాలి అంటే ఒకరి జాగాలకు ఒకరు పోకుండా, ఇగో మీకు 31 నెంబర్ ఇస్తాను, మీరు మీ కుటుంబంతో సహా ఈయన వండుకొని తినాలి అనేసి చెప్తారట. అందుకని గిట్ల నెంబర్లు ఎవరి వాళ్ళకి యాదుండేటందుకు ఇట్లా పెట్టిండ్లు. ఇగో ఇగో పబ్లిక్, గిడు చూడుండ్రి, గిది ఎక్కడనో ఉంది అనుకున్నారు, Kothapet బందుకే ఉంటది, చాలా దగ్గర. ఇక్కడ మెట్రో కూడా దిగితే అయిపోతది. గీన్నే ఉన్నదట మెట్రో. మెట్రో దిగి ఓ 4 అడుగులు ఎత్తే అమ్మవారి గుడికి అయితే వత్తది. రోడ్డు బందుకే ఉంటది తెలుసా, బాగా దూరం కూడా లేదు, బాగా లోపలికి కూడా లేదు, జల్దిన రావచ్చు. ఇక్కడ ఇక సమయం కూడా అందరికి తెలవాలి కదా, అయ్యో ఏ సమయం నుండి ఏ సమయంకి ఎత్తారు ఏంది కథ అని. పొద్దుగాలనైతే 6-7 గంటలకి గుడి అన్నది ఓపెన్ చేస్తారు ఉల్లా. ఇక సాయంత్రం 6, 7 దాకా ఉంచుతారట. ఇక పొద్దంతా అత్తనే ఉంటారు జనాలు, మస్తు మంది వస్తారు. ఇంకా అమ్మవార్లకు ఇష్టమైన ఏంటియో మీకు ఎరకే కదా, యాట పిల్లలు, కళ్ళు సాక అన్ని ఉంటాయి. అమ్మ దగ్గర కూడా అన్ని పట్టుకొస్తారు. కొబ్బరికాయలకు బాగా దూరం పోని అవసరం లేదుల్లా, గుడి పక్కకే పెట్టిండ్రు. ఒక చిన్న షట్టర్లో పెట్టుకొని మంచి కొబ్బరికాయలు, పువ్వులు, అగరబత్తీలు అన్ని అమ్ముతున్నారు. మంచిగా అనిపిస్తుంది నాకు కూడా. నేను కూడా ఇన్నే కొనుక్కున్నా. మీరు కూడా వచ్చేటోళ్ళు ఉంటే గిట్ట ఇంటికాడ నుండి ఏం పట్టుకొచ్చుకోకుండ్రి, ఈడికి వచ్చినాకనే కొనుక్కోండి, సరేనా? ఇప్పుడైతే మొక్కుకోండి మంచిగా. పబ్లిక్ ఎట్లా అనిపించింది అమ్మవారి గురించి కానీ, స్వయంభుగా వెలిసిన శ్రీ ఖిల్లా మైసమ్మ గురించి చరిత్ర కానీ, గుడి గురించి కానీ, ఆ కోట గురించి కానీ మంచిగా అనిపించిందిలే నా ముచ్చట్లన్నీ. మీరు ఒక పని చేసి పెట్టుండ్రే, భక్తి భాస్కర పొల్లిటెంట్ మీడియా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుల్లె గంట కొట్టినట్టు బెల్ ఐకాన్ ఉంటది, దాన్ని కూడా టింగు అని కొట్టుండ్రి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి. ఇసొంటి ఇంకా ఆ స్వయంభుగా వెలిసిన దేవస్థానాలు ఏవైతున్నాయో ఆ గుళ్ళ గురించి కానీ, గుడి చరిత్రల గురించి కానీ అన్ని ముచ్చట్లు మళ్ళా మళ్ళా మీ ముందుకు పట్టుకత్తా, సరేనా? చూస్తూనే ఉండండి ఇక మళ్ళా ఉంటా మరి.